హాయ్ అండి, welcome back to our channel Amma Chethi Kammani Vanta. ఇవాళ రెసిపీ వచ్చేసి capsicum masala curry. Capsicum masala curry taste అయితే చాలా బాగుంటుందండి. మంచి గ్రేవీతో ఈ విధంగా కర్రీని ప్రిపేర్ చేసుకున్నట్లయితే రైస్, బిర్యానీ, పుల్కా, చపాతీ వంటి వాటిలోకి సూపర్గా ఉంటుంది. ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా క్యాప్సికమ్ని తీసుకుని శుభ్రంగా కడిగి నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ని ఈ సైజులో ఉండే విధంగా, మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా ఉండేలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వీటిని ఒక బౌల్లో వేసి పక్కన ఉంచేసేయండి. ఫుల్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న అల్లం ముక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఎనిమిది వెల్లుల్లి రేకలు, చిన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ముక్కలు, వేయించిన టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు, కొద్దిగా వాటర్ని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి చిన్నగా కట్ చేసిన రెండు పాయలు ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు సగం వేగిన తర్వాత ఒక కాయ టమోటా ముక్కలను కూడా వేసి వేయించండి. మీరు కావాలంటే టమోటాను కూడా మిక్సీలో వేసుకోవచ్చండి. మనం మసాలా పేస్ట్ని వేసాం కదా, అందులో ఒక రెండు టమోటాలను వేసేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం ముందుగా మిక్సీ పట్టిన పేస్టును వేసి పావు కప్పు పెరుగును కూడా వేసి బాగా కలిపేసేయండి. దీని అన్నింటినీ బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇంకా దీనిలో కాస్త కసూరి మేతిని వేసి ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వండి. వాటర్ వేయకుండా ఆయిల్ పైకి సెపరేట్ అయ్యేంత వరకు మగ్గించండి. పేస్ట్ అంతా బాగా వేయించిన తర్వాత, బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కల్ని వేడి నీటిలో నానబెట్టిన పావు కప్పు మిల్ మేకర్ని వేసి ఒకసారి బాగా కలిపి కొద్దిగా వాటర్ని కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఒక గ్లాసు వాటర్ని వేయండి, మరీ ఎక్కువగా వేసేకండి. క్యాప్సికమ్ తొందరగానే మగ్గిపోతుంది. క్యాప్సికమ్ ఉడకడానికి పెద్ద సమయం కూడా ఏం అవసరం లేదండి, తొందరగానే ఉడికిపోతుంది. ఈ కర్రీలో నేను మిల్ మేకర్ని వేసాను కదండి, మీరు కావాలంటే బంగాళదుంపను వేసుకోవచ్చు, లేదంటే పూల మకానీని కూడా వేసుకోవచ్చండి. కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది.
ఒకసారి టేస్ట్ చూసి మీకు ఉప్పు కారం ఏదైనా తక్కువ అనిపిస్తే చూసి వేసుకోండి. మీ దగ్గర ఉంటే కాస్త కొత్తిమీర తురుమును కూడా వేసుకోండి. ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. అంతేనండి, మంచి గ్రేవీతో టేస్టీగా స్పైసీగా క్యాప్సికం మసాలా కర్రీ రెడీ. క్యాప్సికమ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఈ పద్ధతిలో చేసుకున్నట్లయితే ఇష్టంగా తినేస్తారు. అంతే కదండి, ఈ కర్రీ రైస్లోకి బిర్యానీ, కొబ్బరి అన్నం, జీరా రైస్, బగారా అన్నం దేనిలోకైనా కూడా సూపర్ కాంబినేషన్ అని చెప్పాలి. పుల్కా, చపాతీ వంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసేయండి. మా ఇంట్లో సాటర్డే స్పెషల్ అండి, పప్పు క్యారెట్, దొండకాయ పచ్చడి, క్యాప్సికం మసాలా కర్రీ. మన ఛానల్లో దొండకాయ పచ్చడి, దొండకాయతో చేసిన ఐటమ్స్ చాలా ఉన్నాయి, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.